అందరికీ నమస్కారం. The Education ఛానల్కి స్వాగతం. మనం ఎన్ఐటీలకు సంబంధించి అనేక సమాచారాన్ని అందిస్తున్నాం, ఎప్పటికప్పుడు అప్డేట్స్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. అదేవిధంగా ఐఐటీలకు సంబంధించి కూడా ముఖ్యమైనటువంటి సమాచారాన్ని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎన్ఐటీల్లో చదవడానికి ఒక ఏడాదికి విద్యార్థికి ఎంత అవుతుంది, అండర్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేయడానికి ఎంత ఖర్చు చేయాల్సి ఉంటుంది అన్న విషయాల మీద మనకు వీడియో చేసాం. చాలామంది చూశారు. చాలామంది ఐఐటీల్లో కూడా ఫీజులు ఎంత ఉంటాయి, ఐఐటీల్లో విద్యార్థికి ఖర్చు ఎంత ఉంటుంది అన్న వివరాలు కూడా తెలియజేయమని అడిగారు. అందుకోసం మనం ఐఐటీలో ఫీజు ఎట్లా ఉంటుందన్న దాని మీద ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోలో ఐఐటి ఢిల్లీకి సంబంధించినటువంటి ఫీజుల వివరాలు చూస్తున్నాం. దాదాపుగా అన్ని ఐఐటీల్లోనూ ఇదే రీతిలో ఫీజు ఉంటుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం ఐఐటీల్లో చిన్న చిన్న తేడాలు మినహా ఫీజు మాత్రం దాదాపుగా ఇంతే. సో కాబట్టి మనం ఢిల్లీ ఐఐటి ఢిల్లీకి సంబంధించినటువంటి ఫీజుల్ని చూద్దాం. General, OBC యాన్యువల్ ఇన్కమ్ ఐదు లక్షలు పైబడినటువంటి వాళ్ళు ట్యూషన్ ఫీజు లక్ష రూపాయలు చెల్లించాలి. అంటే ఇది సేమ్ ఎన్ఐటీల్లో కూడా ఇదే రీతిలో ఐదు లక్షలు పైబడినటువంటి ఆదాయం ఉన్నటువంటి వాళ్ళు, ఐదు నుంచి ఒక లక్ష రూపాయల మధ్యలో ఆదాయం ఉన్నటువంటి వాళ్ళు, ఒక లక్ష రూపాయల ఆదాయం లోపులో ఉన్నటువంటి వాళ్ళు, ఇట్లా మూడు కేటగిరీలుగా జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ఈ విద్యార్థుల విభజన ఉంటుంది. సేమ్ ఐఐటీల్లో కూడా అదే పద్ధతిలో ఐఐటీల్లో కూడా జనరల్, ఓబీసీ విద్యార్థులు అంటే సుమారుగా ఐదు లక్షలు పైబడినటువంటి ఆదాయం కలిగిన విద్యార్థులందరూ లక్ష రూపాయలు ట్యూషన్ ఫీజుగా కట్టాలి. అదేవిధంగా వన్ టైం పేమెంట్ ఎనిమిది వేల ఒక వంద యాభై రూపాయలు కట్టాలి. అదర్ ఛార్జెస్ కొంత ఐదు వేల మూడు వందల యాభై రూపాయలు సెమిస్టర్కి ఒకసారి కింద చెల్లించాల్సి ఉంటుంది. ఈ ఫీజు కూడా ట్యూషన్ ఫీజు కూడా సెమిస్టర్కే. అంటే దాదాపు ఎనిమిది సెమిస్టర్లు ఉంటే ఎనిమిది లక్షల రూపాయలు ట్యూషన్ ఫీజు అవుతుంది జనరల్ స్టూడెంట్స్కి. ఐదు లక్షలు పైబడినటువంటి ఆదాయం కలిగిన కుటుంబాలకు చెందిన విద్యార్థులు ట్యూషన్ ఫీజు కింద ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. వన్ టైం పేమెంటు ఎనిమిది వేల నూట యాభై. అదేవిధంగా అదర్ ఛార్జెస్ కింద ఒక్కొక్క సెమిస్టర్కి ఐదు వేల మూడు వందల యాభై రూపాయలు. ఇది సుమారుగా నలభై ఐదు వేల రూపాయలు ఎనిమిది సెమిస్టర్లకే కట్టాలంటే ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు ఇది అవుతుంది. ఇక రిఫండబుల్, ఇది refundable cost and deposit, security deposit కలిపి ఎనిమిది వేలు ఉంటుంది. ఇది కూడా వన్ టైమే. అదేవిధంగా మెడికల్ ఇన్సూరెన్స్ కింద ప్రీమియం ఇది ఏడాదికి కట్టాలి, ఇది తొమ్మిది వందలు. అదేవిధంగా రెసిడెన్స్ ఫీజు కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు కట్టాలి. టోటల్ ఇన్స్టిట్యూషన్ ఫీజు విత్ ఇన్స్టిట్యూషన్లో రెసిడెన్స్గా ఉండేటటువంటి వాళ్ళకి ఒక లక్ష ముప్పై ఐదు వేల ఆరు వందల యాభై. అదేవిధంగా ఇన్స్టిట్యూషన్లో కాకుండా బయట నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఒక లక్ష ఇరవై రెండు వేల నాలుగు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇది ఒక సెమిస్టర్కి. ఇదే లెక్క వేసుకుంటే మనం మొత్తం ఎనిమిది సెమిస్టర్లు కలిపితే సుమారుగా పది లక్షల రూపాయలు ఐఐటిలో చదివేటువంటి ఐఐటిలో ఉంటూ ఒక ట్యూషన్ ఫీజు కావచ్చు, ఇతర ఫీజులు కావచ్చు, వీటన్నిటికీ సుమారుగా పది లక్షల రూపాయలు ఫీజులుగా చెల్లించాల్సి ఉంటుంది. ఎవరు?
ఐదు లక్షల రూపాయలు పైబడినటువంటి ఆదాయం కలిగిన కుటుంబాలు చెందినటువంటి విద్యార్థులు. ఇక ఐదు లక్షలు కాదు, ఆ కుటుంబం ఆదాయం లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల లోపు మాత్రమే ఉంది అంటే వాళ్ళు మొత్తం మొత్తం కలిపి డెబ్బై లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. డెబ్బై లక్షల రూపాయలు. ఈ డెబ్బై లక్షల రూపాయలు అంటే మళ్ళీ ఎనిమిది సెమిస్టర్లు చూసుకున్న ఎనిమిదేళ్ళు యాభై ఆరు అంటే ఆరు లక్షల రూపాయల వరకు, లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల ఆదాయం కలిగినటువంటి వాళ్ళకి ఆరు లక్షల రూపాయలు అవుతుంది ఖర్చు. ఎందుకంటే వీళ్ళకి ఇక్కడ ట్యూషన్ ఫీజులో వన్ థర్డ్ మాత్రమే చెల్లించాలి. అంటే ఇక్కడే వాళ్ళకి ఒక్కొక్క సెమిస్టర్కి అరవై ఐదు వేల రూపాయలు సుమారుగా మిగులుతుంది. సుమారుగా మొత్తం కోర్సు బీటెక్ కోర్సుకు సంబంధించి నాలుగు లక్షల రూపాయల వరకు అక్కడ కవర్ అవుతుంది. కాబట్టి ఆరు లక్షల రూపాయలతో లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల ఆదాయం కలిగిన కుటుంబాలు చెందిన విద్యార్థులు ఐఐటీల్లో తమ బీటెక్ని పూర్తి చేయొచ్చు. ఇది కాకుండా జనరల్ ఓబీసీ లక్ష రూపాయల లోపు ఆదాయం ఉన్నటువంటి విద్యార్థులు ఉంటారు. లక్ష రూపాయల లోపు ఆదాయం కలిగినటువంటి నిరుపేద జనరల్ ఓబీసీ విద్యార్థులకి ట్యూషన్ ఫీజు ఉండదు. సో కాబట్టి వాళ్ళు మొత్తం ముప్పై ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు ఒక్కొక్క సెమిస్టర్కి కడితే సరిపోద్ది. అయితే ఇది మొత్తం అన్ని సెమిస్టర్లకి ఇదే రీతిలో ఉండదు కాబట్టి ముప్పై వేల రూపాయలు లెక్కేస్తే ఎనిమిది సెమిస్టర్లకి ఎనిమిది మూడు రెండు రెండు లక్షల నలభై వేలు అంటే రెండున్నర లక్షల రూపాయలతో లక్ష రూపాయల లోపు ఆదాయం కలిగిన కుటుంబాలకు చెందిన విద్యార్థులు ఐఐటీల్లో తమ బీటెక్ కోర్సు ఏ బ్రాంచ్లో చేరినప్పటికీ బీటెక్ కోర్సుని పూర్తి చేయొచ్చు. ఇక ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి ఈ విద్యార్థులైతే వీళ్ళకు కూడా ట్యూషన్ ఫీజు ఉండదు కాబట్టి వీళ్ళు కూడా రెండున్నర లక్షల రూపాయలతో మొత్తం ఫీజులు కాలేజీకి సంబంధించి బీటెక్ డిగ్రీకి సంబంధించినటువంటి మొత్తం ఫీజులు చెల్లించి బీటెక్ పూర్తి చేసేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఇవి కాకుండా మరికొన్ని ఫీజులు కూడా ఉంటాయి. ఐఐటీల్లో మెస్ ఫీజు, హాస్టల్ ఫీజు వీటిని చెల్లించాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి వివరాలు కూడా మనం ఒకసారి చూద్దాం. ఇది ఐఐటి మద్రాసుకు సంబంధించినటువంటి ఫీజు లెక్క. ఇందులో హాస్టల్ అడ్మిషన్ ఫీజు ఐదు వే ఐదు వందలు, ఎస్టాబ్లిష్మెంట్ ఛార్జ్ ఏడు వేల ఐదు వందలు, ఎస్టాబ్లిష్మెంట్ బీ ఛార్జ్ పదిహేను వందలు, అదేవిధంగా వాటర్ ఛార్జెస్ ఐదు వందలు, వేస్ట్ డిస్పోజల్ ఛార్జెస్ రెండు వందల యాభై, ఎక్స్ట్రా కరిక్యులర్ ఫీ రెండు వేలు, స్టూడెంట్స్ వెల్నెస్ ఫీ ఐదు వందలు, యూటిలిటీ ఛార్జెస్ ఐదు వేలు, ఇట్లా కలిపి మొత్తం హాస్టల్ ఫీజు పదిహేడు వేల ఏడు వందల యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది బీటెక్ స్టూడెంట్స్. అయితే జనవరిలో చేరేటువంటి వాళ్ళు మాత్రం దానికి భిన్నంగా మరికొన్ని ఫీజులు యాడ్ చేయాల్సి ఉంటుంది. సుమారుగా హాస్టల్లో స్టార్ట్ అయినప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు ఫీజుగా చెల్లించాల్సి ఉంటుంది. నెక్స్ట్ కమింగ్ అకాడమిక్ ఇయర్లో ఎవరైనా ఒక విద్యార్థి హాస్టల్లో చేరాలనుకుంటున్నప్పుడు ఐఐటీల్లో సెమిస్టర్కి ఇరవై ఐదు వేల రూపాయలు ఈ ఫీజు అవుతుంది. ఇది కాకుండా ఇంకా వెజ్ ఫుడ్డా లేదంటే నాన్ వెజ్ ఫుడ్డా, వెజ్ ఫుడ్ అయితే ఎంత, నాన్ వెజ్ ఫుడ్ అయితే ఎంత, వీటికి సంబంధించి కూడా కొంత ఫీజులు ఉన్నాయి. ఇదొక పద్దెనిమిది వేల నుంచి పదిహేడు వేలు మధ్యలో ఉంటుంది. ఇది అది కలిపితే నలభై ఐదు వేలు మళ్ళీ హాస్టల్ ఫీజు అవుతుంది. ఇందులో అందరికీ, ఇందులో ఎస్సీ, ఎస్టీ లేదంటే లక్ష రూపాయల లోపు ఆదాయం, ఐదు లక్షల లోపు ఆదాయం, ఐదు లక్షల పైబడినటువంటి ఆదాయం, ఇలాంటి వ్యత్యాసం ఏమీ లేదు. అందరికీ ఈ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అందరూ ఒక్కొక్క సెమిస్టర్కి నలభై ఐదు వేల రూపాయలు సుమారుగా, ఒక వెయ్యి అటు ఉండొచ్చు, ఒక వెయ్యి ఇటు ఉండొచ్చు, దాదాపుగా అన్ని ఐఐటి ఐఐటీల్లోనూ ఇదే లెక్క ఉంటుంది. ఈ రీతిన నలభై ఐదు వేల రూపాయలు అంటే యాభై వేల రూపాయల వరకు హాస్టల్కి చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఎనిమిది సెమిస్టర్లు మనం లెక్కేస్తే ఎనిమిది సెమిస్టర్లకు ఎనిమిది యాభైల చొప్పున మనం నాలుగు లక్షల రూపాయల వరకు హాస్టల్ ఫీజు అవుతుంది. ఐఐటీల్లో హాస్టల్ ఫీజు నాలుగు లక్షలు అవుతుంది. అదేవిధంగా జనరల్ స్టూడెంట్స్కి అయితే ఐదు లక్షలు పైబడినటువంటి ఆదాయం కలిగినటువంటి విద్యార్థులకి ట్యూషన్ ఫీజు, ఇతర ఫీజులు కలిపి సుమారు పది లక్షల రూపాయలు అవుతుంది. అంటే పద్నాలుగు లక్షల రూపాయలు నాలుగేళ్లలో ఐఐటి చదవడానికి ఖర్చు అవుతుంది. అదే లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల ఆదాయం కలిగినటువంటి కుటుంబాల విద్యార్థులైతే వాళ్ళకి ఆరు లక్షల రూపాయలు ట్యూషన్ ఫీజు, ఇతర ఫీజులు అవుతాయి. హాస్టల్ ఫీజు ఒక నాలుగు లక్షలు అవుద్ది. మొత్తం పది లక్షల రూపాయలతో బీటెక్ పూర్తి చేయొచ్చు. ఇది కాకుండా లక్ష రూపాయల లోపు మాత్రమే ఆదాయం కలిగినటువంటి విద్యార్థులైతే వాళ్ళు జనరల్ అయినా, ఓబీసీ అయినా, ఈడబ్ల్యూఎస్ అయినా ఎవరైనా కానీ వాళ్ళకి రెండున్నర లక్షల రూపాయలు ట్యూషన్ ఫీజు, ఇతర ఫీజులు అవుతాయి. ఇది ఒక నాలుగు లక్షలు కలిపితే ఆరున్నర లక్షల రూపాయలతో ఐఐటిలో బీటెక్ అండర్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేయొచ్చు. ఇది కాకుండా ఎస్సీ, ఎస్టీ రెండు తరగతులకు సంబంధించి పీడబ్ల్యూడి కూడా ఆ విద్యార్థులకి రెండున్నర లక్షల రూపాయలు ట్యూషన్ ఫీజు, ఇతర ఫీజులు అవుతాయి. ట్యూషన్ ఫీజులు వాళ్ళకి మినహాయింపు ఉంది కాబట్టి ఇతర ఫీజులు సుమారుగా రెండున్నర లక్షలు అవుతాయి. హాస్టల్ ఫీజు ఒక నాలుగు లక్షల రూపాయలు అవుతుంది. అంటే వాళ్ళకి ఆరు లక్షల రూపాయలు పైబడి ఖర్చు అవుతుంది. ఇది మొత్తం ఫీజులకు సంబంధించి. అంటే పద్నాలుగు లక్షలు జనరల్, ఐదు లక్షలు పైబడినటువంటి వాళ్ళు, పది లక్షలు లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల ఆదాయం కలిగినటువంటి వాళ్ళు, అదేవిధంగా లక్ష రూపాయల లోపు ఆదాయం కలిగినటువంటి ఓబీసీ జనరల్ విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి విద్యార్థులు, వీళ్ళందరికీ సుమారుగా ఆరు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అయితే ఈ ఖర్చులన్నీ మళ్ళీ ఐఐటీల్లో మెరిట్ ఆధారంగా అనేక రకాల స్కాలర్షిప్స్ అందుబాటులో ఉంటాయి. ఐఐటీల్లో సుమారుగా ఒక్కొక్క ఐఐటీలో పది పదిహేను రకాల స్కాలర్షిప్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఐఐటీల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి కేంద్ర ప్రభుత్వం, ఇతర అనేక సంస్థలు ఇచ్చినటువంటి స్కాలర్షిప్స్ కూడా ఉంటాయి. ఈ మొత్తం ఫీజుల్లో సగం పైగా స్కాలర్షిప్స్ ద్వారా సంపాదించి స్కాలర్షిప్స్ రూపంలో కట్టుకుని సులువుగా ఐఐటీలో ఎడ్యుకేషన్ పూర్తి చేసినటువంటి విద్యార్థులు చాలామంది ఉంటారు. సో కాబట్టి ఈ ఫీజులు లెక్కను మీరు గమనంలో ఉంచుకుని మీరు ఐఐటీలో చేరాలనుకుంటున్నప్పుడు మీరు ఏ కేటగిరీ చెందినటువంటి వాళ్ళు, మీకు ఎంత ఫీజు అవుతుంది, ఏ రీతిలో మీరు దానికి తగ్గట్టుగా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది అన్నది లెక్కేసుకుంటే మీరు మీ పిల్లల్ని సులువుగా ఐఐటీలో చేర్పించడం, ఐఐటి నుంచి వారిని గ్రాడ్యుయేషన్ పూర్తి చేయించేందుకు తోడ్పడడం జరుగుతుంది. ఇది ఐఐటీలకు సంబంధించినటువంటి ఫీజుల వివరాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you very much for watching.